సర్వే చేస్తున్నారు. ఈ సర్వే చేసిన తర్వాత what is the next అని కూడా గవర్నమెంట్ చెప్పాలి అధ్యక్ష. ఒకవేళ మీరు ఓన్లీ బీసీ వర్గాలు చేస్తారా? ఎందుకంటే అధ్యక్ష టూ థౌజండ్ నైన్టీన్ థర్టీ వన్లో చేసిన తర్వాత టూ థౌజండ్ లెవెన్లో కేంద్ర ప్రభుత్వం సెన్సస్ చేసిన అధ్యక్ష. ఆ సెన్సెస్లో అప్పుడు ఓసీ ఎస్సీ ఎస్టీ అన్ని చేయడం వల్ల ఆ రోజు ఫస్ట్ టైం టూ థౌజండ్ లెవెన్లో central government socio economic caste census చేసింది అధ్యక్ష టూ థౌజండ్ లెవెన్లో. అప్పుడు దాన్ని ఎవరు చేశారు? మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ చేశారు అధ్యక్ష. ఎందుకంటే ఒక బీసీ వర్గం కాకుండా అన్ని చేద్దాం అధ్యక్ష. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీ కమిషన్ ద్వారా చేస్తారా, లేకుంటే గవర్నమెంట్ చేస్తుందా, లేకుంటే సెపరేట్ ఒక కమిషన్ చేసి ఈ యొక్క బీసీ గణన చేస్తారో మీరు చెప్పాల్సి అధ్యక్ష, గణన చేస్తారు అధ్యక్ష. ఎందుకంటే ఇప్పుడు మధ్య బీహార్లో చేసింది జిఐడి చేసింది అధ్యక్ష, బీసీ కమిషన్ చేయలేదు. సో నా ప్రధాన డిమాండ్ ఏంటి అధ్యక్ష అంటే ఒక బీసీ వర్గాలు కాకుండా కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబంలో ప్రతి ఇండ్లను సర్వే చేసి వారి వారి క్యాస్ట్ను మీరు సర్వే చేయాల్సిందిగా నేను ప్రధాన డిమాండ్ ఇస్తుంది. తద్వారానే ఈ బీసీలలో శాతం ఎంత ఉంటుంది అనేది బహిర్గతం అధ్యక్ష. This the ప్రధాన డిమాండ్ అధ్యక్ష. ఓన్లీ బీసీలను చేస్తే నష్టపోయేది మళ్ళీ బీసీలే కాబట్టి దయచేసి అధ్యక్ష, లేదు అన్ని వర్గాలను చేస్తా అంటే మాత్రము ఇది బీసీ కమిషన్ ద్వారా చేస్తారా, లేకుంటే గవర్నమెంట్ పరంగా చేస్తారా, లేకుంటే సెపరేట్ కమిషన్ ద్వారా వేసేసి ఈ యొక్క బీసీ గణాంకాలను చేయాల్సిందిగా అధ్యక్ష. రెండో అధ్యక్ష అధ్యక్ష ఒకవేళ బీసీ మీరు రేపొద్దున సర్వే చేస్తారు, బీసీల శాతాన్ని కూడా మీరు బహిర్గతం చేస్తారు, దాని తర్వాత మాకేమేమి అవకాశాలు ఇస్తారు అధ్యక్ష? మీరు మొన్ననే ఒకటి కామారెడ్డిలో ఒక రిజల్యూషన్ చేశారు, బీసీ డిక్లరేషన్ చేశారు అధ్యక్ష. అందులో చాలా బీసీలకు పెద్ద పెట్టేస్తారు అధ్యక్ష. సో ఆ ప్రకారంగా మీరు మాకు విద్య నెంబర్ వన్, అందులో ఉద్యోగం నెంబర్ టూ, ముఖ్యంగా లోకల్ బాడీస్. ఎందుకంటే ఇప్పుడు సెన్సెస్ కాదు, సో చట్టసభల్లో మేము డిమాండ్ చేసే అవకాశం లేదు. చట్టసభలలో మాకు రాజ్యాధికారం కావాల్సింది అది కేంద్ర ప్రభుత్వం నిర్ణయం. కాబట్టి లోకల్ బాడీలో మీకు అధికారం ఉన్నది, లోకల్ బాడీలో మాకు ఎంత శాతం మీరు చేయగలుగుతారు? మీరు ఏమి ఇచ్చారు? మీరు కామారెడ్డిలో మీరు ఏం చెప్పారు డిక్లరేషన్? నలభై రెండు శాతం మీకు లోకల్ బాడీస్లలో మీకు ఇస్తున్నారు. మరి రేపు పొద్దున మీరు చేసిన నలభై రెండు మీకు ఇచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీ కనుక యాభై శాతం దాటిపోతే మీరు ఏం స్టెప్ తీసుకోగలుగుతారు?